Hi friends, welcome to my channel. భూమి గగన్ పిఏగా గగన్ ఆఫీస్లో వర్క్ చేస్తుందని తెలుసుకున్న అపూర్వ కోపంగా శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. అక్కడున్న చెర్రీని బయటికి వెళ్ళమని చెప్తూ డోర్ వేసి వెళ్ళమని అంటుంది అపూర్వ. చెర్రీ వెళ్ళిపోగానే అపూర్వ శరత్చంద్రతో ఇలా అంటుంటుంది, అసలు రోజు భూమి డ్యాన్స్ క్లాస్ కని చెప్తూ ఎక్కడికి వెళ్తుందో తెలుసా బావా? ఆ గగన్ గాడి ఆఫీస్కి. అక్కడ గగన్కి పిఏలా జాయిన్ అయింది, వాడి ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది అని అపూర్వ అంటుండగా శరత్చంద్ర నమ్మడు, కోపంగా చూస్తూ ఉంటాడు. నేను నమ్మను అని శరత్చంద్ర అనగానే, నిజం బావా, నీ మీదొట్టు, నేను అబద్ధం చెప్పట్లేదు, నీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇంకా భూమి ప్రేమించేది ఆ గగన్నే బావా అని అపూర్వ అనేస్తుంది. నేను నమ్మను అని మళ్ళీ గగన్ భూమి ప్రేమించుకోవట్లేదని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నిజంగా బావా, కావాలంటే నువ్వే భూమికి కాల్ చేసి అడుగు అని అపూర్వ అంటుంటుంది. పాపం మరోవైపు హాస్పిటల్లో భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. తను మింగిన పేపర్ వెయిట్ని బయటికి రప్పించడానికి డాక్టర్స్ ట్రై చేస్తూ ఉండగా బయట గగన్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. శరత్చంద్ర భూమికి ఫోన్ చేయగా అక్కడే టేబుల్ పైన ఉన్న భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కానీ భూమి లిఫ్ట్ చేయదు. శరత్చంద్ర అనుమానపడుతూ ఉంటాడు. ఇప్పటికైనా భూమి గగన్ని ప్రేమిస్తుందని శరత్చంద్ర తెలుసుకుంటాడా? భూమిని వదిలేస్తాడా? ఇంకా విడదీస్తాడా? భూమికి ఏదైనా ప్రమాదమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.